జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై. బోలో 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 భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రా రా, ఆసామి కూడా రా. జరాక్ జరాక్. अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। भारत माता की जय। भारत माता की जय। వందే మాతరం.
దూరుతాడు.
జరసేపు 2 నిమిషాలు అందరూ మౌనం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. యావత్ భారతదేశం ఈరోజు చాలా బ్లాక్ డేగా పొడిగించాలి. అలాగే ఈరోజు ఏంటంటే ఫిబ్రవరి 14వ తేదీన మన భారత సైనికులు దాదాపుగా ఒక 20 నుంచి 40 మధ్యలో బార్డర్కు వెళ్ళే సమయంలో ఒక ఉగ్రవాది ఏం చేశాడంటే కారులో బాంబు పెట్టుకొని మన వెనక వచ్చే వెహికల్ని ఢీకొట్టడంతో ఉన్న మన జవాన్లు చాలామంది మృతి చెందారు. అదేవిధంగా మేము భారత ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, ఈ ఫిబ్రవరి 14 లవర్స్ డే కాకుండా ఒక బ్లాక్ డేగా ప్రకటించాలని చెప్పేసి అందరు ప్రతి ఒక్కరు స్టేటస్లో చూస్తే అందరూ లవర్స్ డే అని పెడుతున్నారు. ఎవరైనా ఒక్కరైనా బ్లాక్ డే అని పెడుతున్నారా? అందరూ ఒకసారి మన దేశానికి వెన్నుముక్క రైతు అయితే, దేశానికి వెన్నుముక్క రైతు అయితే మన దేశానికి
కాపలా.
మన దేశాన్ని కాపాడే వ్యక్తి మన జవాన్.
రక్షణ.
అలాంటి జవాన్ను మనం ఒక్కరోజు కూడా గుర్తు చేసలేమంటే అది మన దుర్బుద్ధి. అందుకే మన రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మేము విన్నపమిస్తున్నాము, ఏంటంటే ఈ ఫిబ్రవరి 14 లవర్స్ డే కాకుండా మన బ్లాక్ డేగా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!